ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. రేపు రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున జ్యేష్ఠ బహుళ ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, నిర్జల ఏకాదశి అనుకున్నాం మనం. నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ బహుళ ఏకాదశి రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున వస్తుంది, మంగళవారం రోజున. ఆ రోజున కృత్తికా నక్షత్రం కూడా కలిసి ఉన్నది. అంటే తప్పనిసరిగా ఆ రోజున కొన్ని రాసుల వారు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి దాన ధర్మాదులు, నక్తముగా ఉండడం, ఉపవాసంగా ఉండడం, అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవలసినటువంటి పుణ్యప్రదం. అందులో కృత్తికా నక్షత్రం మంగళవారం అవడం, ఏకాదశి పర్వదినం, అత్యంతమైనటువంటి శుభదినం. అయితే జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికే విపరీతమైనటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు. ఎందుకంటే మనకి భీముడి యొక్క ఉపవాస దీక్ష అంటే నక్తం యొక్క దీక్ష కొరకు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు చెప్పినటువంటి నక్త దీక్ష పైన మరి ఇరవై నాలుగు ఏకాదశులలో ఎప్పుడు ఉపవాసం నక్తంగా ఉండలేవు నువ్వు, కనీసం ఒక్కటన్నా ఉండు. అది జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి రోజున కనుక నువ్వు పూర్తిగా నక్తముగా ఉన్నట్టయితే ఈ ఇరవై మూడు మిగిలిన ఇరవై మూడు ఏకాదశుల పుణ్యబలం వస్తుంది. దాని పేరు నిర్జల ఏకాదశి అని చెప్పి ఉన్నారు. దాంతోపాటుగా ఇక్కడ జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున కూడా ఉపవాస దీక్ష, నక్తము దీక్ష ఉన్నట్టయితే నిర్జల ఏకాదశి ప్రతిఫలాన్ని పొందుకోవచ్చు అని చెప్పబడింది. ఇక్కడ కూడా నిర్జల ఏకాదశిగా ఉండవచ్చు. జ్యేష్ఠమాస ఏకాదశికి అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఫలితం ఉంది. సాక్ష సాక్షాత్తుగా సీతమ్మ తల్లి ఈ రోజున ఉపవాసం ఉన్నట్టుగా చెప్పారు, అంటే నక్తముగా ఉన్నట్టుగా చెప్పారు. మనం అందుకే మనం పురాణాలు చదువుకోవాలి, మనం తెలుసుకోవాలి. అంటే మానవ అవతారంలో ఉన్నటువంటి రాముడికి భార్యగా వచ్చినటువంటి సీతమ్మ వారు తన భర్త అయినటువంటి విష్ణుమూర్తి ప్రీతి కొరకు ఉపవాసం ఆచరించారు, అంటే నక్తముగా ఉన్నారు. కాబట్టి మనం కూడా అటువంటి విశేషమైనటువంటి మాసాలలో ప్రతి ఏకాదశి విశేషమే. కాబట్టి రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి వారు, వృశ్చిక రాశి, తులారాశి వారు తప్పనిసరిగా ఈ ఉపవాస నక్త దీక్షలో ఉండండి. అంటే ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం, నక్తం అంటే ఏం తినకుండా ఉండడం, నిరాహారము. మరి స్వామి మరి నిరాహారంగా అంటున్నారు, మరి శాస్త్ర ప్రకారంగా అసలు ఏమాత్రం మంచినీళ్ళు ముట్టకుండా ఉండకూడదు, మంచినీళ్ళు తీసుకోవాలి, లోపల జఠరాగ్ని ఉంటుంది, అగ్నిహోత్రుడికి నివేదన చేయాలి అనేటువంటి చెప్తుంటారు కదా. మరి పెద్ద పెద్ద వాళ్ళ ప్రవచనాలు ఉన్నాయి కదా. ఒక ఆయన వచ్చేసి ఏకాదశి ద్వాదశి లేదు శుభ్రంగా తినమని చెప్తున్నాడు ఒక ఆయన, ఆయన ప్రవచనకర్తనే. మరి ఇద్దరు ప్రవచనకర్తలు భిన్నమైనటువంటి విషయాలు చెప్తున్నారు. ఏమిటి అంటే నిర్జల ఏకాదశి, నిర్జల ఏకాదశి అంటే అక్కడ ఈ నీళ్లు కూడా తాగకూడదు, ఆచమనం మాత్రమే చెయ్యాలి. ఇక మిగతా రోజులలో లోపలటువంటి అగ్నిహోత్రుడి ప్రీతి కొరకు ఒక చిన్న పండు, కాసింత ఒక రెండు పళ్ళు చిన్న చిన్నవి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. అంటే ఎందుకు? మధుమేహ వ్యాధిగ్రస్తులం అవ్వకుండా ఉండడానికి. శరీరము బలంగా ఉన్నప్పుడే భగవంతుని ఆరాధన చేస్తాం కదా, కాబట్టి అటువంటి కాసింత రెండు పళ్ళు కడుపులో వేసుకొని కాసిన్ని పాలు, ఆవు పాలు తాగితే భగవంతుని మీద నిశ్చలమైనటువంటి భక్తి ఏర్పడుతుంది. కాబట్టి పూర్తి నిట్టు ఉపవాసం కాకుండా అలా రెండు ముద్దలు రెండు పళ్ళు తినేసి తప్పక ఉపవాసం ఉండాలి. ఆహారం తినకూడదు, భోజనము చెయ్యకూడదు, అన్నము నింద్యం, సన్నం ముట్టుకోవద్దు ఆ రోజు. కాబట్టి అశక్తులు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఏదైనా చుక్కను చూసి పలహారం చేయవచ్చు. ఈ ఉపవాస దీక్ష మర్నాడు ద్వాదశి వరకు ఉండి ద్వాదశి గడియల్లో బ్రాహ్మణుని పిలిచి కాళ్ళు కడిగి బ్రాహ్మణుడికి ప్రీతిగా సుష్ఠుగా భోజనం పెట్టి దంపతియుక్తంగా తాంబూలాలిచ్చి స్వామివారికి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, విష్ణు స్వరూప బ్రాహ్మణ నీకు స్వర్ణ భోజనం పెట్టాం, నీకు వస్త్రం ఇచ్చామని చెప్పేసి ఆయనకు తాంబూలం ఇచ్చేసి నమస్కారం ఆశీర్వాదం తీసుకొని తదుపరి మనం భోజనం చేయాలి. కాబట్టి తప్పకుండా ఇలా మనం చేసినట్టయితే విశేషమైనటువంటి యోగాలు పొందుకోవచ్చు. ఉపవాస దీక్షతో, నక్తము దీక్షతో ఎంతో ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని మనకి అంతిమ కాలంలో సాక్షాత్తు విష్ణులోకాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. మరి సదా నారాయణ స్మరణ చేయాలి, విష్ణు భక్తి పరాయణుడై ఉండాలి. అటువంటి ప్రయత్నాలు చేసి తప్పకుండా ఉంటుంది. అందుకనే మేషము, వృషభం, తులా, వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఈ వారంలో వీరు ఉండాలి. అలాగే సింహరాశి వారు, కుంభరాశి వారు కూడా ఈ ఉపవాస దీక్షలు పాలు పంచుకుంటే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి విష్ణు అనుగ్రహాన్ని పొందుకొని ఐశ్వర్య ప్రాప్తి. అంటే మిగతా వారికి ఐశ్వర్యం అక్కర్లేదా, వాళ్ళు ఉపవాసం ఉండక్కర్లేదా? పన్నెండు రాసుల వారు ఉపవాసం ఉండాలి, నక్తముగా ఉండాలి. కనీసం ఈ రాసుల వారికి ఈ రోజు చేసేటువంటి దీక్ష వల్ల, నక్త దీక్ష వల్ల అనేకమైనటువంటి నత్త కాదండి, నక్తము, నక్తము ఆ దీక్షలో ఉంటే తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందుకోవచ్చు. పాపము నుంచి మనము బయటపడేటువంటి అవకాశం. అంటే అన్ని రాసుల వారు కూడా ఈ దీక్షలో పాలు పంచుకోవాలండి. ముఖ్యంగా ఈ వారంలో ఈ రోజున ఈ నక్షత్రాలు ఈ రాశుల వారు తప్పకుండా మీరు తప్పకుండా అటువంటి దీక్షలో ఉంటే శుభకరమైనటువంటి ఆర్థిక ఆనంద వృత్తి ఉద్యోగాదులలో అభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ ఏకాదశి పర్వదినంలో మీరు ఏదైనా అవతల వ్యక్తికి ఉపయోగపడేటువంటి పదార్థాన్ని, వస్తువు కానీ దానంగా ఇవ్వడం విశేషం. ఈ రోజున విశేషంగా దానం ఇవ్వాల్సింది ఏమిటి అంటే మనకి పత్తి గింజలు, పెరుగు, పాలు, తేనె, అలాగే ఎవలు, ఎవలని దొరుకుతాయి, గోధుమలా ఉంటాయి, ఎవలు, నీళ్ల చెంబు, గొడుగు, చెప్పులు దానంగా ఇవ్వడం విశేషము. సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం ఇంకా విశేషము. అందరూ కలిసి సామూహిక సత్యనారాయణ వ్రతం చేయండి, లేదా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి సత్యదేవుని యొక్క కథలు శ్రద్ధగా వినండి. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఇటువంటి విశేషమైనటువంటి ప్రతి ఏకాదశి ఏదో ఒక రీతిన మీరు భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తూ భగవంతుని కొరకు మీరు ప్రార్థనలు చేస్తూ లోక కళ్యాణం కోసం పాటుపడాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.